గణపతి నవరాత్రి ఉత్సవాలు ఏ రోజు ఎలా పూజించాలి నైవేద్యం ఏమి పెట్టాలో తెలుసా మన సాంప్రదాయంలో ముచ్చటగా మూడు నవరాత్రి ఉత్సవాలు చేసుకుంటాం మొదటివి చైత్రమాసంలో వచ్చే వసంత నవరాత్రులు రెండోది భాద్రపదంలో గణపతి నవరాత్రులు మూడోది అశ్వయుజంలో శరన్నవరాత్రులు అయితే పల్లెపల్లెలో వినాయక నవరాత్రులు వైభవంగా జరుగుతాయి అయితే ఈ ఉత్సవాలను ఆర్భాటంగా చేయడం కన్నా శాస్త్రీయంగా నిర్వహించడం వల్ల ఏకదంతుడి అనుగ్రహం లభిస్తుంది గణపతి నవరాత్రుల్లో ఏ రోజు ఏ అవతార వినాయకుణ్ణి ఆవాహనం చేయాలి దాని విశిష్టత ఏంటి ఏ పదార్థం నైవేద్యం సమర్పించాలి అనే విషయాలను పూర్తిగా తెలుసుకుందాం ఒకటవ రోజు భాద్రపద శుద్ధ చవితి వరసిద్ధి వినాయకుడి ఆవాహన చేసి పూజించి ఉన్రాళ్లను నైవేద్యంగా సమర్పించాలి ఇంటింట వినాయక పూజ చేసుకోవాలి రథకల్పంలో భాగంగా పూజ పూర్తయ్యక సమంతక ఉపాఖ్యానం వినాలి చవితి నాటి చందుణ్ణి చూసిన వారికి నీలాప నిందలు కలుగుతాయన్న శాపం నుంచి బయటపడడం కోసం ఈ కథ చదువుకుని అక్షంతల తలమీద వేసుకోవాలి అక్షంతలను మనమే ధరించాలి తప్ప భగవంతుడిపై వెయ్యకూడదు ఒక్కరోజు కార్యక్రమం నిర్వహించుకునే వారికి ఈ కథ చాలు నవరాత్రులు జరిపేవారు మాత్రం ఒక్కో రోజు ఒక్క అవతారాన్ని ఆవాహన చేసి పూజించాలి రెండవ రోజు భాద్రపద శుద్ధ పంచమి వికట వినాయకుడిని పూజించాలి లంబోధరచ్చ వికటో అని వినాయకుడి షోడసనామాలను స్మరించాలి స్వామిని వికట వినాయకునిగా ఆహ్వానం చేసి పూజలు చేసి అటుకులను నైవేద్యంగా సమర్పించాలి కామసురుడు మయూర రూపం ధరించి లోకమంతటిని కామంతో ప్రభావితం చేస్తూ గణపతిని కూడా లొంగదీసుకోవడానికి ప్రయత్నించాడు గణపతి ఆ మయూరాన్ని అణిచివేసి దానిని అధిరోహించాడు నమలిపై విహరిస్తున్న స్వామిని చూసి దేవతలు మునులు మయూర వాహన వికట వినాయక అని శుద్ధించారు అటుకులు నివేదించి స్వామిని తృప్తిపరిచారు రెండో నాటి పూజ ద్వారా సమాజం దుష్టకామాన్ని వేడాలి మూడవ రోజు భాద్రపద శుద్ధ షష్ఠి లంబోదర వినాయకుణ్ణి పూజించి పేలాలను నైవేద్యంగా సమర్పించాలి క్రోధాసురుణ్ణి వధించిన లంబోదరుడిని మూడు నాడు షోడసోపచారాలతోనూ అష్టోత్తర శతనామవలితో గాని సహస్రనామవలితోనూ పూజించాలి నుంచి సూర్యమంత్రం పొంది ఘోరమైన తపస్సు చేశాడు ముల్లోకాలను జయించే శక్తిని ముత్యురాహిత్యాన్ని లోక ప్రసిద్ధిని వరాలుగా పొందాడు ఆవేశపురిని రాజధానిగా చేసుకున్నాడు అతని భార్య ప్రీతి క్రోధాసురుడు కూడా మూషికాసురునికి సన్నిహితుడై లోకాలను పీడించసాగాడు దాంతో దేవతలు మునులు లంబోదరుణ్ణి ఆశ్రయించగా ఆయన క్రోధాసురుణ్ణి చాడు క్రోధాసురుడు లంబోదరుణ్ణి శరణు వేడాడు ఆయన అనుగ్రహించాడు శిక్షణలందు తప్ప నువ్వు లోకంలోకి రావద్దని ఆదేశించి క్రోధుణ్ణి తన నేత్రాల్లో ఇమిడి పొమ్మన్నాడు ఈ క్రోధుని కారణంగా ప్రజలు కార్యకార్య విచక్షణ కోల్పోతారు కాబట్టి ఎవరూ వాని ప్రభావానికి లోను కావద్దని లంబోదర గణపతి మనుషులను హెచ్చరించాడు మూడవ రోజు పూజతో భక్తులు క్రోధాన్ని విడిచిపెట్టడం కర్తవ్యం నాలుగవ రోజు భాద్రపద శుద్ధ సప్తమి నవరాత్రుల నాలుగో రోజున గణపతిని గజానన వినాయకుడిగా పూజించాలి లోభంతకుడైన గజాననుడికి చెరుకుగడ నివేదన చేయాలి కుమారుడైన కుబేరుడు తన మారుసోదరుడైన రావణాసురుడి కారణంగా లంగకు దూరమవుతాడు లోభాసురుడు శివుడి గురించి తీవ్రమైన తపస్సు చేసి అజేయవరాలు పొందుతాడు లాస అనే కన్యను వివాహమాడతాడు దుష్టబుద్ధితో మునిఘనాన్ని పీడిస్తే వారు రైభ్యుడనే మునిని ఆశ్రయిస్తారు ఆయన గజానన వినాయకుడిని ప్రార్థించమన్నాడు వారు అలా చెయ్యగా గజాననుడు అనుగ్రహిస్తాడు శివ శుక్రాచార్యుల చేత తనను గురించి ఆ రాక్షసుడికి చెప్పేస్తాడు దాంతో లోభాసురుడు గజాననుడిని శరణు వేడాడు గజానన వినాయకుడు లోబుడిని పాతాలానికి పొమ్మని ఆదేశిస్తాడు ధర్మవిరుద్ధం కానీ లోభం ప్రమాదకారి కాదని భక్తులకు వివరించాడు నాలుగో రోజున గజానన వినాయకుడి పూజ పరిపూర్ణత లోభం విరిచిపెట్టడమే ఐదవ రోజు భాద్రపదశుద్ధ అష్టమి మహోదర వినాయకుడిని గణపతి నవరాత్రుల్లో ఐదవ రోజున పూజించి నివేదనగా కొబ్బరి కురుడిని సమర్పించాలి శుక్రాచార్యునికి మోహాసురుడనే ప్రియ శిష్యుడు ఉండేవాడు గురువు అతనికి సూర్యోపాసన విధానం తెలిపి మహాశక్తిమంతుడిని చేశాడు అతను మదిర అనే రాక్షస కన్యను పెండ్లాడతాడు మూసికాసురుడు మోహాసురుణ్ణి గణపతితో యుద్ధం చేయడానికి ప్రేరేపిస్తాడు ముందుగా తన చెర నుంచి గంధర్వ వనిత చిత్రాంగిని విడిపించినందువల్ల ఆ గంధర్వలోకాన్ని మోహంలో ముంచేయాల్సిందిగా చెబుతాడు మోహాసురుడు అలాగే చేస్తాడు ఇదంతా గమనించిన చిత్రాంగదుడు అనే గంధర్వరాజు దీనికంతటికి మూల కారణం మూషికాసురుడనే అని గ్రహిస్తాడు సాటి గంధర్వులతో ప్రవాళ క్షేత్రానికి వెళ్ళి ప్రవాళ గణపతిని పూజిస్తాడు గణపతి వారందరికీ ధైర్యం చెప్పి తన మాయాశక్తితో మోహాసురుడి ముందు నిలిచాడు భ్రాంతి తొలగిన మోహాసురుడు మహోదర గణపతి పాదాలపై పడతాడు నన్ను నీలో కలుపుకోవలసిందని వేడుకుంటాడు అతని కోరికను మన్నించిన గణపతి మోహాసురునిపై దివ్యాస్త్ర ప్రయోగం చేయడంతో అతనిలో మోహం అంతమవుతుంది ఆ రాక్షసుని దేవ నుంచి జ్యోతి వెలువడి మహోదర గణపతిలో చేరుతుంది కాబట్టి ఐదో నాటి పూజ పరమార్థం మోహాన్ని వీడి సద్గతికి అర్హులం కావడమే ఆరవ రోజు శుద్ధ నవమి ఏకదంత వినాయకుణ్ణి ఆరవ రోజు పూజించి నువ్వులు నువ్వులతో చేసిన పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి దేవతలు ఋషులకు అభయమిచ్చి ఏకదంతుడు సింహవాహనాన్ని అధిరోహిస్తాడు మదాసురునితో పోరుకు నిలిచాడు సింహం ఆ అసురునిపై లంఘించి వాడి గొంతు నోట కరుచుకుంటుంది ఏకదంతుడు తన పాదాన్ని అసురుడి గుండెపై మోపాడు ఆ పాదస్పర్శతో మదాసురుడి మదం అనిగి ఏకదంత గణపతిని శరణు వేడాడు గణపతి వాడికి అభయమిచ్చి ధర్మవిరుద్ధంగా ప్రవర్తించవద్దని బుద్ధి చెప్పి పాతాళానికి పంపుతాడు ఆరో రోజు పూజకు పరిపూర్ణత మనలోని మదాన్ని విడిచిపెట్టడమే ఏడవ రోజు శుద్ధ దశమి వక్రతుండ వినాయకుడిని ఏడవ రోజు పూజించి అరటి పండ్లతో పాటు ఇతర రకాల పండ్లను నైవేద్యంగా సమర్పించాలి ముషిగాసురుడు మత్స్య రాసురుడిని గణపతిపై పోరుకు ప్రోత్సహిస్తాడు అసురుడు సింహరూపం పొంది గణపతి మీదికి దూకగా వినాయకుడు తన దేహాన్ని విపరీతంగా పెంచాడు తన తొండంతో మత్సర సింహాన్ని చుట్టి ఎత్తి గిరగిరా తిప్పి నేలకు కొట్టేంతలో ఆ అసురుడు గణపతిని శరణు వేడుతాడు వక్రతుండ గణపతి కనికరించి ఆ మత్సర సింహాన్ని నేలకు జార్చి దానిని వాహనంగా చేసుకున్నాడు ఏడవ రోజు పూజకు పరిపూర్ణత మాత్సర గుణాన్ని వేడటం ఎనిమిదవ రోజు భాద్రపద శుద్ధ ఏకాదశి విఘ్నరాజ వినాయకుడిని ఎనిమిదవ రోజు పూజించి సత్తుపిండిని నైవేద్యం పెట్టాలి విఘ్నరాజ గణపతిగా సాక్షాత్కరించిన వినాయకుడు తన వక్రతుండాన్ని బాగా పెంచి ముల్లోకాలలో వ్యాపించిన మమతాసురుడి విషవాయువులను పీల్చేశాడు విఘ్నరాజ గణపతి ఉచ్ఛ్వాసల ప్రభావానికి మమతాసుర సర్పం కూడా తొండంలో చొరబడింది దానిని తన నడుము చుట్టూ చుట్టి బంధించాడు గణపతి గట్టిగా బిగించడంతో మమతా సర్పపు పొలుసులు నుగ్గు కాగా కొరలు ఊడిపడి రక్తధారలు కారజొచ్చాయి అసురుడు గణేశ శరణు నీకు సోదరుడను ప్రాణభిక్ష పెట్టు అంటూ ప్రాధాయపడడంతో గణపతి కరుణించాడు మమతాసుర నువ్వు నాకు వాహనమై నా పాదాల చెంత ఉంటావు అన్నాడు పక్షపాత బుద్ధితో కూడిన మమకారం కూడా పాపకారణమే పైగా ముక్తికి ప్రతిబంధకం అవుతుంది అలాంటి మమతను వేడి ధర్మబద్ధంగా ఉండదు ఎనిమిదవ రోజు పూజ అంతరార్థం తొమ్మిదవ రోజు భాద్రపదశుద్ధ ద్వాదశి ధూమ్రవర్ణ వినాయకుడిని చివరి రోజు తొమ్మిదవ రోజు ఆవాహన చేసి అర్పించి నేతి అప్పాలను నివేదగా సమర్పించాలి ధూమ్రవర్ణ గణేశుడు తన చేతిలోని పాసాన్ని అహంకారసునిపై ప్రయోగిస్తాడు దానితో ఆ రాక్షసుడి శక్తి నశించి స్వామి శరణగతుడయ్యాడు గణేశుణ్ణి ఆర్చించే వారి జోలికి రానని చెప్పి దోమ్ర వర్ణ వినాయకుడి ఆదేశంతో పాతాల లోకానికి వెళ్ళిపోతాడు ఈ తొమ్మిదో నాటి పూజకు పరిపూర్ణత అహంకారాన్ని విడిచిపెట్టడమే